Adam news కి స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు. ఎన్టీఆర్ జిల్లా తిరువూరు.
ఎన్టీఆర్ జిల్లా తిరువూరు టిడిపి కూటమి అభ్యర్థిగా కొలికపూడి శ్రీనివాసరావు నామినేషన్కు భారీగా హాజరైన ప్రజలు. గంపలగూడెం మండలం నెమలి గ్రామంలోని శ్రీ వేణుగోపాలస్వామి ఆలయంలో ప్రత్యేక పూజల నిర్వహణ. తిరువూరు బైపాస్ రోడ్డులో గల వినాయక గుడి నుంచి పట్టణంలోని ప్రధాన రహదారుల గుండా సాగిన ర్యాలీ. నామినేషన్కు హాజరైన విజయవాడ టీడీపీ ఎంపీ అభ్యర్థి కేశినేని శివనాథ్, తెదేపా సీనియర్ నాయకులు మాజీ మంత్రివర్యులు దేవినేని ఉమా. తిరువూరు ఆర్ఓ సమక్షంలో నామినేషన్ దాఖలు చేసిన కూటమి అభ్యర్థి కొలికపూడి. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
ఓకే. శాసనసభలో స్థానాన్ని భర్తీ చేసేందుకు అభ్యర్థిగా నామినేట్ అయిన కొలికపూడి శ్రీనివాసరావు అనే నేను శాసనం ద్వారా స్థాపించిన భారత రాజ్యాంగం పట్ల వాస్తవమైన నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగి ఉంటానని, భారతదేశపు సార్వభౌమత్వాన్ని, సమైక్యతను కాపాడుతానని దేవుని పేరిట ప్రమాణం చేస్తున్నాను. సత్యానిష్టాపూర్వకంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.